idtv మన ఉనికి మన వాణి.
SR Nagar కి చెందిన బీకేగూడ ఏరియాలో 120 కోట్లకు సంబంధించిన పెద్ద చీట్ స్కామ్ ఒకటి రీసెంట్ గా బయటకు వచ్చింది. వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ లోని అనంతపూర్ జిల్లాకి సంబంధించిన గుత్తి అనే గ్రామస్తుడు pullaiah. ఈ pullaiah 35 సంవత్సరాల క్రితం హైదరాబాద్ లోని SR Nagar కి చెందిన బీకేగూడలో స్థిరపడ్డాడు. ఇతను తాపీ మేస్త్రిగా పనిచేస్తూ అతని ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా చిన్న చిన్న కూలి పనులు చేసుకుంటూ బ్రతికేవాళ్ళు. అలా కొన్ని సంవత్సరాలు గడిచాక బీకేగూడ బస్తీ ప్రజలతో కలిసి వాళ్ళలో ఒకటిగా ఉండేవాడు. తర్వాత చిన్నగా చిట్టి వ్యాపారం స్టార్ట్ చేసి మొదట బస్తీవాసుల చేత చిన్న చిన్న అమౌంట్ చిట్టీల రూపంలో తీసుకొని సమయానికి మళ్ళీ వాళ్లకు అందజేసేవారు. అంతా బాగానే ఉంది, pullaiah టైంకి అమౌంట్ సెటిల్ చేస్తున్నాడు కదా అని నమ్మిన బస్తీవాసులు తెలంగాణలో ఉన్న బంధువుల చేతే కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్న తమ బంధువుల చేత కూడా చిట్టీలు కట్టించారు. ఇక ఈ చిట్టి వ్యాపారం ఎలా డెవలప్ అయింది అంటే మలేషియా, సింగపూర్లలో ఏవో కూలి పని చేసుకునే వాళ్ళు కాకుండా చాలా మంది చదువుకున్న మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా చిట్టి వేయడం మొదలుపెట్టారు. ఇంకా చెప్పాలి అంటే బస్తీవాసులు కొంతమంది తమ సొంత గ్రామాల్లో ఉన్న స్థలాలు అమ్మి వచ్చినటువంటి అమౌంట్ని కూడా pullaiah దగ్గర పెట్టేవారట. ఈ వ్యాపారం మొదలు పెట్టాక pullaiah చిన్న బస్తీలో చిన్న గుడిసెలో ఉండేవాడు. తర్వాత అప్రాక్సిమేట్లీ 6 సంవత్సరాల క్రితం నుంచి ఒక మంచి ఏరియాలో 4 అంతస్తుల డూప్లెక్స్ బిల్డింగ్ కట్టేశాడు. బస్తీవాసులను సొంత మనిషిలా నమ్మించి కరెక్ట్ గా సమయం చూసుకొని పోయిన సోమవారం రాత్రి ఎక్కడికో పెళ్లి ఉంది అని చెప్పేసి ఫ్యామిలీ మొత్తం నైట్ ఎక్కడికో వెళ్ళిపోయారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వరప్రసాద్ గారి చేత తీసుకుందాము.
మనం ప్రజెంట్ ఇప్పుడు సనత్ నగర్ సంబంధించిన బీకే గూడలో ఉన్నాం. ఇక్కడ నిన్న ఒక భయంకరమైన సంఘటన జరిగింది. ఎన్నో సంవత్సరాలుగా ఈ బస్తీలోనే ఉంటూ pullaiah అనే వ్యక్తి ఇక్కడ చిన్న చిన్న జీవనోపాధులు ఏవో చేసుకుంటూ గడిపే పేదల దగ్గర నమ్మకంతో చిట్టి వేయించుకుంటూ ఎన్నో సంవత్సరాల నుంచి ఆ బస్తీవాసులే కాకుండా బస్తీవాసుల యొక్క బంధువుల దగ్గర, వాళ్ళ బంధువుల దగ్గర నమ్మకంగా చిట్టి వేయించుకుంటూ ఎన్నో సంవత్సరాల నుంచి 100 కోట్లు 120 కోట్లు అవగానే రాత్రికి రాత్రి అమౌంట్ తో పరారవటం జరిగింది. ఆ సంఘటనకు సంబంధించి ఈ బస్తీ ప్రజల్ని ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా అతని దగ్గర చీటీ వేయటం జరిగింది. ఏమి జరిగింది, ఆ సంఘటన ఏంటని ఒకసారి వాళ్ళ మాటల్లోనే విందాం మనం. మీ పేరు చెప్పండి అమ్మా.
మా పేరు ఎస్తేరమ్మ.
చెప్పండి, గట్టిగా చెప్పండి అమ్మా.
ఎస్తేరమ్మ.
ఎస్తేరమ్మ, అది నిన్న జరిగింది కదమ్మా, ఇలాగా pullaiah అనే వ్యక్తి దగ్గర మీరు చీటీ వేయడం జరిగింది, ఆయన పరారవటం జరిగింది. దానికి సంబంధించి మీరు ఎప్పటి నుంచి చీటీ వేస్తున్నారు?
20 ఏళ్ళ నుండి తెలుసు ఆయన మాకు.
25 ఏళ్ళ నుంచి తెలుసు మీకు.
20 ఏళ్ళు
20 ఏళ్ళు.
తెలుసు. బాగా 1 లక్ష వేసినాము, 50 వేసినాము, 1,50,000 5 లక్షల దాకా వచ్చా. మేము నైట్ 3 గంటలకు పోతాం పనికి, టిఫిన్ చేయము, ఏం చేయము. 100 రూపాయలు ఇస్తారు చెత్త తీస్తే మాకు నెలకి. మా పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్కి వేసి ఏదో టీ తిని పేడ తిని కట్టున్నాము. ఇప్పుడు మాది అయిపోయింది. ఈ నెల రావాలి 3వ నెల పైసలు. మొన్న మా పాప పెండ్లు అంటే అడిగినా కూడా ఎత్తుకొని తీసుకున్నాడు, ఇలేడు. ఇప్పుడు మేము ఊర్లో అప్పు చేసి పెండ్లు చేసినాము. ఇప్పుడు మాకు 6 లక్షలు రావాల.
ఆయన పోయినాడు. మళ్ళీ ఆ దుడ్లు ఎట్లా అని మా 3 రోజులే అన్నంలే నీళ్ళులే, మా డబ్బులు మాకు ఇస్తే చాలు, వడ్డీ వద్దు ఏం వద్దు, మాకు ఇచ్చినవి ఇచ్చినట్ల. ఆయన ఇకపోతే ఇంకేమన్నా మందులు తాగి చచ్చిపోవాల్సి వస్తుంది మాకు.
ఆయన దగ్గర మీరు కూడా ఎంత కట్టారు? మీరు 5 లక్షలు కట్టారా? ఎప్పుడు కట్టడం అయిపోయి పూర్తి అయిపోయిందా?
పూర్తి అయిపోయింది. 5 లక్షలు కట్టి ఇప్పుడు 4-5 సిటీలు అవి కట్ట మంచిగానే ఇచ్చిండ్రు. ఇప్పుడు లేదు.
ఇస్తాను ఇస్తానని చెప్పి సేమ్
ఇస్తానని చెప్పి నమ్మకం కుదిరినాక వేయించుకొని వెళ్ళిపోయినారు.
అదే ఎన్ని నెలలు అయింది మీరు కట్టేయాలా 5 లక్షలు?
20 నెలలు అయిపోయింది.
20 నెలలు అయిపోయింది. అప్పటి నుంచి ఇవ్వలేదు.
20 నెలలకు లాస్ట్ అవుతుంది. ఆ తర్వాత ఒక నెల అటు ఇటు ఇస్తాడు. ఇస్తాను ఇస్తానన్నాడు. మాకు అసలు ఆయన పోయినది కూడా తెలియదు. మన ఆదివారం పోయి అంత ఇంటి మీద పడితే అప్పుడు తెలుసు పోయినాడు. అక్కడ 3 రోజుల నుండి ఒకటే ఇంటికాటికి పోతున్నాము, ఈడు గుడిసె దగ్గరికి పోతున్నాము, తెలీదు.
వాళ్ళ కొడుకు వాళ్ళ వైఫ్ ఇక్కడే ఉన్నారని చెప్పి అంటున్నారు కదా.
కొడుకు, కోడలు, పిల్లలు, నలుగురు పిల్లలు వానికి, కొడుకుకి వాళ్ళ అమ్మ, వాళ్ళ నాయన, వాళ్ళ చెల్లెలు, ముసలమ్మ అందరికీ ఉండేవాళ్ళు. ఈ గుడిసెలో ముసలమ్మ ఉండేది, అక్కడ వాళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడు 3 సంవత్సరాలు ఆ బిల్డింగ్ కట్టి అక్కడ పోయి ఉన్నారు.
ఇప్పుడు ఉన్నారమ్మా వాళ్ళు మొత్తం అంతా
ఎవ్వరు లేని వాళ్ళు. ఇంటికి తాళం వేసుకొని వెళ్ళిపోయినారు, తెలియకుండా వెళ్ళిపోయినారు. అందరు కదా ఇప్పుడు ఊర్లో పోతుంటారు వస్తారులే మళ్ళీ అని అనుకున్నారు. తర్వాత ఫోన్లు స్విచ్ ఆఫ్. అప్పుడు అర్థమైపోయింది వెళ్ళిపోయినారు.
కార్లు అట్లే ఉన్నాయి, బైక్లు అట్లే ఉన్నాయి, ఇంటికి తాళాలు వేసుకున్నారు, వెళ్ళిపోయినారు.
బైక్లు అయితే ఉన్నాయి, కార్లు, ఫోన్లు కూడా ఇక్కడే పడేసిపోయినారంట అన్ని.
ఫోన్లు కూడా ఈడ ఇంట్లోనే. మళ్ళీ ఆ ఇల్లు తెరనిస్తలేరు, ఇంట్లో డబ్బులు ఉన్నాయా ఏమున్నాయా అంటే
ఆ ఇల్లు తెరచలేదు, ఈ ఇల్లు తెరచలేదు. డబ్బులు అంటే ఎక్కడ వెళ్ళిపోయిండా, బయట దేశాలు వెళ్ళిపోయిండా? మరి ఇక్కడే చదువు లేదు, సందు లేదు, వాళ్ళకి చదువులు కూడా లేవు.
ఇక్కడ గుడిసెకి తాళం వేసినారు. మళ్ళీ వాళ్ళకి
ముందు మేస్త్రి పని చేసే ఆయన ఇప్పుడు పోయి సిటీలు వాళ్ళు వీళ్ళు వేసే వరకు గొప్పగా అయిపోయి పనులు అయిపోయి డబ్బు అయిపోయి ఇట్లా కోట్లు జమాయించుకొని ఉద్యోగం అయిపోయింది.
ఎక్కడ పారిపోయింటారు బయట చేసి టాపీ పట్టుకొని మాలాక కూలి చేసుకున్న వాళ్ళే వాళ్ళు కూడా మాలాక పైకి వచ్చిన వాళ్ళే.
ఇంకా.
అసలు మీ పేరు చెప్పండి.
ధనలక్ష్మి నా పేరు.
ధనలక్ష్మి.
ధనలక్ష్మి.
మీరు ఎన్ని సంవత్సరాలుగా ఆయన దగ్గర చీటీ చేస్తున్నారు?
20 సంవత్సరాలు కానీ మేము 20 సంవత్సరాలు బట్టి బాగానే ఇచ్చినాడు. ఈ మొన్న నెల 5 నెలలు ఏమి అయిపోయిందేమో దిక్కు తెలియదు, పెట్టినాడు. ఎక్కడన్నా ఉన్నా ఆయన దయచేసి పట్టుకొని రండి.
మీరు ఎంత అమౌంట్ పే చేశారు అతనికి?
మొత్తం అంతా సిటీ అయిపోయింది. 10 లక్షలు 10
మొత్తం చిట్టి అయిపోయింది. ఎన్ని లక్షలు మీరు కట్టింది? 10 లక్షలు కట్టారు. ఇప్పుడు పూర్తి అయిపోయింది మొత్తం కట్టడం?
పూర్తి అయిపోయి 3 నెలలు అయింది.
3 నెలలు అయింది. మీకు కూడా ఏమీ ఇవ్వలేదు.
రూపాయి లేదు. 20 తారీఖు అని చెప్పినాడు. 20 తారీఖు అని చెప్పేసి ఆయన అట్టట్లేదు. మరి పరిస్థితులు ఏమిటి, పిల్లలు పెళ్ళిళ్ళు కానా ఇండ్లు కానా, ఊర్లో ఇండ్లు లేవు మాకు పోవాలంటే. ఆ ఇండ్లు ఏదో కనీసం ఒక 5-5 లక్షలు పెట్టుకుని ఇల్లు వేసుకుంటాం కదా. ఇప్పుడు అందరు నోరు కొట్టిపోయినాడు, ప్రతి మనిషి బాధ ఇది. మీడియా వాళ్ళు దయచేసి కానీ పోలీసు వాళ్ళు కానీ రెస్పాన్స్ ఏదైనా మాకు తీసుకొని కానీ మాకు పట్టుకొని వచ్చి మా సొమ్ము మాకు ఇస్తే చాలా. ఆయన బాధ ఏముందో తెలియదు కదా, మా సొమ్ము మాకు ఇస్తే చాలు. ఇదే బాధ.
మీరు కూడా వేసారు అమౌంట్ ఆయన దగ్గర చిట్టి?
వేసాం.
మీ పేరు?
జయమ్మ.
జయమ్మ. చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాలుగా ఆయన దగ్గర వేశారు?
అందరూ 20 సంవత్సరాల నుంచే వేసినాం ఇక్కడ, అందరూ అంతే.
ఇట్లా 10 లక్షల చీటీ మాది 30 నెలలు 40 నెలలు అయింది. ఆయన ఇట్లా ఆఖరి నెలలోనే ఇస్తా ఇస్తా అనుకుంటా ఎత్తిన చీటీలు కానీ ఇవ్వలేదు ఆయన. 5 నెలలు అయిందంటే ఎత్తిన చీటీలు, మావి నెలలు రావాలి. అట్లా పరారైపోయింది.
అంటే మీరు పూర్తిగా అమౌంట్ కట్టారు కానీ మీ చేతికి ఇవ్వకుండా కాలం గడుపుకుంటూ వచ్చారు.
ఆయన కాలం గడుపుకుంటే ఇస్తా, ఈ రోజు ఇస్తా, రేపు ఇస్తా అని ఇట్లనే చేసి వెళ్ళిపోయింది.
మొత్తం టైం చూసుకుని పరారు
టైం తీసుకొని వెళ్ళిపోయింది. కొడుకు ఆయన ఆడోళ్ళకు కానీ ఇచ్చేసి వచ్చినాం పైసలు, వాళ్ళ కోడలికి, వాళ్ళ అమ్మమ్మకి, వాళ్ళ భార్యకి.
వాళ్ళ లేకపోతే మనుషులు కూడా చెల్లించినాం మేము.
SR Nagar పోలీస్ స్టేషన్ పరిధిలో కంప్లైంట్ ఇవ్వగా ఇది 120 కోట్ల స్కామ్ కనుక తమకు ఇది డీల్ చేసేందుకు అవ్వదు అని చెప్పేసి కమిషనరేట్ కి వెళ్ళమని చెప్పడం జరిగింది. ప్రజెంట్ మోసపోయిన బస్తీ ప్రజలు తమకు న్యాయం కలగాలి అని చెప్పేసి న్యాయం చేయాలి అంటూ తమ బాధను వ్యక్తం చేస్తున్నారు. నాయకులు ఎలాగైనా వాళ్ళకి న్యాయం చేయాలి అని వాపోతున్నారు.